Hi, welcome back our channel. ఇది నెక్స్ట్ వీడియోకి సంబంధించిన పోస్టర్ అండి. ఎందుకనంటే నేను ఇది మూడు పార్ట్లుగా తీయాలనుకుంటున్నాను. మూడు పార్ట్లుగా కూడా ఇది ఆడియో, ఇది బబ్బుకు ఉపయోగపడాలి కంటెంట్ పరంగా అన్న ఒక్క ఉద్దేశంతోనే చేస్తున్నాను. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. ప్లస్ దీంతో పాటే లవ్ స్టోరీ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, సస్పెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కటి ఈ యొక్క వీడియోలో మీకు తెలుస్తుందండి. ఇంకా మనం మెయిన్ కంటెంట్కి వెళ్దాం. మెయిన్ కంటెంట్ ఏంటంటే, స్టార్ట్ చేయగానే mallu కాలేజీ నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చోగానే బ్యాగ్ టీపాయ్ మీద పెట్టి లోపలికి వెళ్తుంది.
నా ఊహల్లో నా.
వెళ్ళగానే అక్కడ ఇంట్లో వాళ్ళ అమ్మగారు, బబ్బు, తేజు, వాళ్ళ చిన్నక్క మొత్తం ముగ్గురు ఉంటారు. ముగ్గురు ఉండగానే ఒక ఐదు నిమిషాల తర్వాత బబ్బు అక్కడికి వస్తాడు. వచ్చి టీపాయ్ దగ్గర ఉన్నటువంటి బ్యాగ్లో నుంచి ఒక బుక్ తీస్తాడు. బుక్ తీయగానే దాంట్లో ఒక లెటర్ కనపడుతుంది. ఆ లెటర్ ఏంటి అన్నది చదవటం స్టార్ట్ చేస్తాడు. ఆ లెటర్లో mallu ganguకి ఒక లెటర్ అనేది రాస్తుంది. ఏంటి ఆ లెటర్ అనేది? ఆ లెటర్లో mallu చెప్పుద్ది ganguకి, నువ్వు వేరే అమ్మాయిలతో తిరగొద్దు, ఎందుకనంటే నువ్వు వేరే అమ్మాయిలతో తిరిగితే నాకు నచ్చదు అని ఉంటుంది. కానీ అక్కడ ఏమి ganguకు జరుగుతుందన్నది తెలీదు. ఈ లెటర్ గురించి అసలు బబ్బుకి ఎలా తెలిసింది ఏంటి అన్నది ఎవ్వరూ తెలియదు. లాస్ట్న నేను మీకు రివీల్ చేస్తాను. దాని కంటిన్యూషన్ బబ్బు ఉండి వాళ్ళ అక్కను పిలుస్తాడు. నువ్వెందుకు రాసావు ganguకి లెటర్ అంటే, ఆ లెటర్ గురించి నాకు తెలీదు అని చెప్పుద్ది వాళ్ళ అక్క. అదేంటి నీ బుక్స్లో ఉన్నప్పుడు నువ్వే కదా రెస్పాన్సిబిలిటీ, నువ్వు కాకుండా ఇంకెవరు పెడతారు ఆ బుక్కులు అంటే, నాకు తెలీదు నేను రాయలేదు అని చెప్పి ఆ లక్క సీరియస్ అవుద్ది. సీరియస్ అవగానే బబ్బు కూడా సీరియస్ అవుతాడు. అసలు ఎందుకు ఈ లెటర్ అనేది ఎట్లా వచ్చింది అన్నది ఎవరికీ తెలీదు. కానీ బబ్బు అనుకోవటం ఏంటంటే, మక్కే లెటర్ రాసుకుంది, దొరికింది కాబట్టి అబద్ధం ఆడుతుంది అని చెప్పి కోపంగా ఉంటాడు. నువ్వెందుకు రాసావు లెటర్ ganguకి అని చెప్పేసేసి mallu ఉండి నేను రాయలేదు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుంది. వాళ్ళిద్దరికి వాదన జరుగుతుంటే వాళ్ళ మమ్మీ వస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటి అని అడిగితే, ఇట్లాగా లెటర్ రాసింది mallu ganguకి, నువ్వు వేరే అమ్మాయిలతో తిరిగితే నాకు నచ్చదు అది ఇది అని చెప్పేసేసి, ఎందుకు చెప్పాలి ఏంటి అని అడుగుతుంటే నాకు తెలీదు అంటుంది. అనగానే malluని కొట్టడానికి బబ్బు వెళ్తాడు. ఆగమని చెప్పి వాళ్ళ మమ్మీ చెప్పుద్ది. అసలు ఏం జరిగింది ఏంటి ఒకసారి చూసిన తర్వాత మాట్లాడదాం, మీరు ఇప్పుడు కోపడమాకండి అని చెప్పి ఆపుద్ది.
పటాకి.
కొంచెం నచ్చుంటది కదా. ఎట్లా చేసుకుంటావు దివాళీ?
హీరోయిన్ అనగానే నవ్వుతుంది.
చెప్పు mallu గారు, ఎట్లా సెలబ్రేట్ చేసుకోమనుకుంటారు దివాళీ?
బబ్బుకు కోపమాకోకుండా గంగుకు ఫోన్ చేస్తాడు. గంగన్న, నువ్వేమైనా సరే మా అక్కకి ఫోన్ ఏమైనా చేసావా, నువ్వెందుకు మా అక్కతో మాట్లాడుతున్నావు, మా అక్క నీకెందుకు లెటర్ రాస్తుందని అడిగితే గంగు నాకు తెలియదు బబ్బు, నేను అసలు రాయలేదు, నాకు సంబంధం లేదంటే, మరి ఎవరికి సంబంధం లేనప్పుడు లెటర్ నీ మీద ఎందుకు రాస్తుంది అని చెప్పి గంగు ఫోన్ చేసి సీరియస్ అయ్యి నువ్వు ఇంటికి రా మాట్లాడాలని చెప్పి అంటాడు. బా గంగు వచ్చే లోపల ఇక్కడ జరిగే సిచ్యువేషన్ అంతా వాళ్ళ అమ్మ అడుగుద్ది, అసలు ఎవరో ఏంటి ఎందుకు అసలు ఏం జరుగుతుంది, మీరు లెటర్ నీ దాంట్లోకి ఎందుకు వచ్చింది, నువ్వెందుకు రాసావంటే నాకు తెలియదు అని చెప్పి మళ్ళీ గట్టిగా మాట్లాడుతుంది. వాళ్ళ మమ్మీకి ఏం చేయాలో అర్థం కాక నిజం చెప్పండి సీరియస్ అవుతుంది అని చెప్తే మాకు తెలియదు అంటే మాకు తెలియదు అని చెప్పి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ వీడియో చివరిన చెప్తున్నా చూడండి, దీనికి సెకండ్ పార్ట్ ఉంటుంది. ఎవరినైతే వాళ్ళు తక్కువ అంచనా వేస్తారో ఈ స్కెచ్ అన్నిటికీ కారణం వాళ్ళే. వాళ్ళ పేరు అనేది పార్ట్ టూలో రివీల్ అవుతుంది. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. మెయిన్ స్కెచ్ మాస్టర్స్ వాళ్ళే. వాళ్ళు ఎవరనేది మీరు పేరు రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కంటెంట్ వీడియోస్ బబ్బుకి చాలా సెండ్ చేస్తాను. తనకు యూజ్ అయితే వాడుకుంటాడు, లేకపోతే లేదు. ఎందుకనంటే నేను వాళ్ళకి సంబంధించిన వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే వాళ్ళు చేసుకుంటారు కాబట్టి చిన్న చిన్న మాడిఫికేషన్ చేసుకొని చేసుకోవచ్చు. కంటెంట్ అనేది ఎవరైనా చెప్పొచ్చు, కానీ ఎంటర్టైన్మెంట్ అనేది చాలా మందికి రాదు. Entertainer Gangu Babbu, all the best.